రీసెంట్‌గా మనం అంటే ఈ మధ్య సోషల్ మీడియా ఎక్కువైపోయింది కదా! ఇన్‌స్టాగ్రామ్ వాటిలో చూస్తూ ఉంటున్నా ఏంటంటే Home Loan తీసుకొని ఇల్లు కొనటం is a bad idea. మీ జీవితం మొత్తం స్టక్ అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ 30 lakhs మీరు తీసుకుంటే మొత్తం అయ్యేటప్పటికి డబల్ దాటిపోద్ది. అసలు ఇల్లు తీసుకోవటానికి Home Loan వెళ్ళొద్దు, ఇల్లు లేకపోయినా పర్లేదు కానీ అని చెప్పి చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ వాళ్ళు చెప్తుంటారు. మీరు కూడా చూసే ఉంటారు. ఇది ఎంతవరకు నిజం ఇది?
ఇది ఎట్లా అంటే మన హిందీలో కూడా ఉంటుంది, షాదీ కా లడ్డు ఖాయే తో భీ పస్తా, నై ఖాయే తో భీ పస్తా అని అంటారు.
<laughs> ఆ!
సో మన మ్యారేజ్ కొందరు అంటే చేసుకోవద్దు అంటే అయినా చేసుకుంటాము కదా.
<laughs>
సో ఇది కూడా ఏంటంటే, సో ఇల్లు అనేది డెఫినెట్లీ కొంచెం మనం, నేను కూడా I think I was 27 marriage అయిన 1.5-2 ఇయర్స్కే నేను ఇల్లు తీసుకోవాలనుకున్నాను.
ఆ! హ్మ్.
నా దగ్గర డబ్బులు అప్పుడు cost I think it was 20 lakhs. నా దగ్గర ఒక 1-2 lakhs ఉండే 90% లోన్కి వెళ్ళిపోయాం.
హ్మ్. ఓకే.
మా పేరెంట్స్ కోపంకి వచ్చేవాళ్ళు, ఎందుకు ఇప్పుడు అంత అవసరం ఏముంది, అంత అర్జెంటుగా ఏముంది, మీరు ఒక 5 years తర్వాత 10 years, మేము అప్పుడు 50 సంవత్సరాలకు 50 సంవత్సరాలకు ఇల్లు తీసుకునే వాళ్ళం, మీరు ఆగండి ఒక 5-10 మీరు 40కి తీసుకోండి కావాలంటే.
హ్మ్. <chuckles> ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పుడు ఎలా ఉంటుందంటే కాస్ట్ పెరిగిపోతుందేమో, కాస్ట్ పెరిగితే మళ్ళీ ఈఎంఐస్ మనం భరించగలుగుతామా లేదా.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇల్లు అనేది ఒక emotional attachment, it is not about financial attachment.
అవునవును.
అంటే మీరు ప్రతిదీ ఆర్ఓఐ కింద, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కింద క్యాలిక్యులేట్ చేయలేం.
హ్మ్.
First house, first house, first car, everything is like మనం దాన్ని ఇప్పుడు మనం ఒక ఏదైనా లగ్జరీ బ్రాండ్ కారు కొనుక్కోవాలన్నాం, దాని మీద మనం ఆ రోజు మనం ఆలోచించాం, దీని మీద మనకు నిజంగానే ఇది పెడితే ఇంకెక్కడ వస్తుంది ఏంటి అనేది.
హ్మ్. okay. హ్మ్. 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 అవును. హ్మ్. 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 <chuckles> అవునవును.
సో హౌస్ కూడా first house, after that investments are different.
okay.
First house is always an emotional attachment, దాంట్లో మనం అది క్యాల్కులేషన్ చూడలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఫైనాన్షియల్గా చెప్పాలంటే మాత్రం హౌస్ is a definitely మనకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే తీసుకోవాలి actual, to be frank.
హ్మ్. Okay.
దాని బదులు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు అదే మీరు హౌస్ కొనే బదులు ఇప్పుడు ఈఎంఐస్ మోడల్లో మీరు సపోజ్ ఆ ఈఎంఐ మనం మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ కానీ, లేదంటే ఓపెన్ ప్లాట్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ తీసుకుంటే మీరు by the time 5 years 6 ఇయర్స్కి డబ్బులు అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
అదే డబ్బులు తీసుకెళ్తే ఇక్కడ మనం అపార్ట్మెంట్, నైస్ అపార్ట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పటికి మన శాలరీ కూడా పెరుగుతుంది, మీ సస్టైనబిలిటీ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ హౌసింగ్ ఏంటంటే మనకు ఎమోషనల్, అది బాండింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హౌస్ కార్ అనేది ఒక, బట్ ప్రొఫెషనల్గా ఫైనాన్షియల్ పరంగా నా సజెషన్ ఏంటంటే we can wait actually.
అవునవును. Okay. Okay.
అంటే ఏం పెద్ద 10 కాస్త 100 అవ్వదు, 1 lakh అవ్వదు, మేబీ ఎవ్రీ ఇయర్ 5-10% పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మన ఇన్ఫ్లేషన్ కూడా అట్లనే ఉంటుంది.
హ్మ్. అవును.
మన సేవింగ్స్ వేరే ప్లేస్లో సేవింగ్ ఒక్కటే రిస్క్ ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు మీరు ఏం చేస్తారు, షేర్ మార్కెట్లో పెడతారు.
హ్మ్.
సపోజ్ మీరు ఈఎంఐ 50,000 అనుకోండి ఎగ్జాంపుల్, 50,000 కాస్త మీరు పెట్టకుండా షేర్ మార్కెట్లో పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, షేర్ మార్కెట్ కొలాప్స్ అయిపోయింది, మీది కూడా డబ్బులు పోయాయి.
హ్మ్. కొలాప్స్ అయిపోయింది. పోయాయి.
That is a huge loss.
హ్మ్.
హౌసింగ్లో ఏంటి, 50,000తో ఒక fixed whatever it may పడిపోదు, but 10% something every year పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు కన్సిస్టెన్సీ అండ్ ప్రతి ఇంటికి ప్రతి మనిషికి ఒక షెల్టర్ అనేది కావాలి, సొంత ఇల్లు అనేది.
పెరుగుతూనే ఉంటది. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఏమో ఫస్ట్ హౌస్ మాత్రం if you can wait, I think you should wait. లేదు అంటే మీకు అటు హౌస్ రియల్ ఎస్టేట్లోనే ఇన్వెస్ట్మెంట్ కావాలంటే you can put investment into open plots.
ఓకే. హ్మ్. Okay. Okay.
ఒక 5 years 10 years కొంచెం కంఫర్ట్ వచ్చి. ఇంకోటి ఏంటంటే మనం ఫస్ట్లో కొనేటప్పుడు మన బడ్జెట్ తక్కువ ఉంటుంది కాబట్టి చిన్నదానికి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మీకు ఒక 10 ఇయర్స్ కాగానే then again you wanted to grow to bigger apartment కానీ బిగ్గర్ స్పేస్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 ఇయర్స్ కావాలంటే చూడండి, 10-15 ఇయర్స్కి everyone want to move, better locality కానీ బెటర్ స్పేస్ కానీ.
అవును. move. అవునవును. హ్మ్.
అందుకని ఫస్ట్ 10 ఇయర్స్ వెయిట్ చేసి మేబీ 40స్లో అలా కొంచెం ఎస్టాబ్లిష్ అయిపోయి, కొందరు ఇప్పుడు మనం సౌత్ ఇండియా ఎక్కువ తిరగం, నార్త్ ఇండియన్స్ చాలా అటు ఇటు రొటేట్ అవుతూ ఉంటారు వాళ్ళు jobs purpose.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
So 40-45లో everyone want to settle down somewhere.
హ్మ్. హ్మ్.
ఆ ఏజ్లో కూడా ఇంకా మనం ఎక్కువ తిరగం.
తిరగం. అవునవును.
So that is the right time to invest into apartment.
Okay. Okay.
Real estate you can invest any time.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ ఎక్కడైనా ఏ టైంలో మీరు డే వన్ నుంచి స్టార్ట్ చేయొచ్చు.
హుహు.
బట్ ఉండేది ఉంటే అపార్ట్మెంట్లో మాత్రం, ఉండే ఇల్లు మాత్రం you can wait for 10-15 years and make some 20, 30, 40% of lump sum.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీకు 100 రూపీస్ అనుకోండి, don't go for 90, 95% loan.
ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
Go for ఆ రెంట్కి ఏదైతే ఉందో ఆ రెంట్ మీరు బయట ఉన్న రెంట్ ఉండాలి, దానికి ఒక 10%, 20% plus or minus where you can sustain.
హ్మ్. హ్మ్. అవునవును. Okay. Okay. హ్మ్.
మీరు ఒకవేళ ఎంత సంథింగ్ గోస్ రాంగ్ రెంట్ అయితే ఉండాలి.
రెంట్ అయితే ఉండాలి గదా! హ్మ్.
సో దానికి ఒక కంపారబుల్ నెంబర్ చూసుకొని మనం 20-30% we can accommodate. ఆ రేంజ్లో ఉండే ఈఎంఐ తీసుకొని మిగతాదంతా సేవింగ్ పరంగా తీసుకుంటే మనకు లైఫ్ ఎక్కడ బర్డెన్ అనిపించదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు జాబ్లు ఇవాళ రేపు ఏమైపోయినాయి, చాలా అన్సర్టైన్ అయిపోయాయి లైఫ్లు కూడా.
బర్డెన్ అవ్వదు. డిస్టర్బ్ అవ్వదు. అవును. హ్మ్. జాబ్‌లు, లైఫ్‌లు గూడా అంతే. అవును.
ఇంకో బిగ్గెస్ట్ మీరు లైఫ్ చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు మనం తీసుకుంటాం మేజర్గా ఇన్సూరెన్స్ అనేది చాలా మ్యాండేటరీ.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం హౌసింగ్ లోన్ తీసుకుంటాం, సంథింగ్ గోస్ రాంగ్, ఆ ఇన్సూరెన్స్ ఒకసారి సరిపోతుంది సరిపోతుంది, కానీ ఈఎంఐ మాత్రం మీకు చాలా బర్డెన్ ఉంటుంది.
హ్మ్. అవును.
హౌసింగ్ లోన్ ఇన్సూరెన్స్ తీసుకోకపోతే ఏమవుతుందంటే, సపోజ్ మనం కట్టిన అమౌంట్ మనం కట్టలేదు అనుకోండి, ఇప్పుడు బ్యాలెన్స్ అది హౌస్ అనేది బ్యాంక్ వాళ్ళు జప్తు చేసేస్తారు.
హ్మ్. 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 జప్తు చేస్తారు.
అప్పుడు మీరు కట్టిన సేవింగ్స్ అనేది మొత్తం వేస్ట్, అండ్ ఫ్యామిలీకి you don't have any shelter, అటు బర్డెన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. వేస్ట్ అయిపోద్ది. That too burden అయిపోద్ది. హ్మ్.
సో కంపల్సరీ మ్యాండేటరీగా ఇన్సూరెన్స్ తీసుకోవడం ఒకటి కంపల్సరీ.
ఓకే.
అండ్ అది మీకు చెప్పాను కదా, ఇన్వెస్ట్మెంట్ అనేది తొందరపడకుండా మనం 10 ఇయర్స్ అవుతే పెద్ద పోయేదేం లేదు.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే ఎక్స్పీరియన్స్తోనే వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఆ టైంలో everyone want to buy.
<laughs> అవునవును. ఆ! ఆ!
మనం ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూస్తే we want to buy, but the person who has experience says that you can wait.
Okay. So, me suggestion ఏంటంటే 90, 95% లోన్‌కెళ్ళకుండా ఒక 40, 50% లోన్‌కెళ్తే బెటర్.
Yes, అంతే. మీరు ఎగ్జాక్ట్లీ ఆ రెంట్ అమౌంట్ ప్లస్ ఒక 20-30% మీరు యాడ్ చేసుకొని దాని వరకు ఈఎంఐ చూసుకొని ఒక 40% అయినా మన కాంట్రిబ్యూషన్ పెట్టుకొని 60% we can go for loan.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే మీ శాలరీస్ అప్స్ అండ్ డౌన్ అయినా, సంథింగ్ గోస్ రాంగ్ అయినా కూడా, అట్లీస్ట్ మీ ఇప్పుడు సంథింగ్ గోస్ రాంగ్ ఫ్యామిలీ కూడా సస్టైన్ చేయగలుగుతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ రెంట్ కొంచెం ప్లస్ మోడరేట్గా ఉంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అండ్ అప్పు చేసి అంత పెద్ద కొనాల్సిన తొందర అవసరమేం లేదు.
హ్మ్. హ్మ్.
సో కొంచెం ఒక 30-40% మనం బఫర్ పెట్టుకుని వెళ్తే మాత్రం this is always beneficial, safe.
Safe. Benefit safe. Okay. So man
And insurance is mandatory. ఒకవైపు 90-95% వెళ్తే మాత్రం you take better highest insurance.
హ్మ్. <chuckles> ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున్న something goes wrong, it will huge burden and family.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So మన పర్సనల్ ఇన్సూరెన్స్ ఉంటే పర్వాలేదు, ఒక్కొక్కసారి ఉండదు.
హ్మ్. హ్మ్.
అయినా ఇక్కడ ఏంటంటే చిన్న అమౌంట్తోని bank will pay entire loan.
హ్మ్. హ్మ్. Okay. Okay.
ఇప్పుడు మీరు అవుట్ స్టాండింగ్ 50 లక్షలు ఉందనుకోండి, చిన్న అమౌంట్తో మనం ఇన్సూరెన్స్తో 50 లక్షలు bank will pay and that will become free.
హ్మ్. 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 Okay. Okay. హ్మ్.
So family కనీసం ఏమైనా ఇబ్బంది అవుతే కనీసం ఒక షెల్టర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
Okay. Okay.
So that is a mandatory.